ఓం నమః శివాయ. మీరు చూస్తున్నటువంటి బ్రహ్మసూత్రం కలిగి ఉన్న ఈ మహాశివలింగాన్ని దర్శించడమే మనం పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఈ బ్రహ్మసూత్రం కలిగి ఉన్నటువంటి ఈ సదాశివలింగం మనకు శ్రీకాకుళం జిల్లా బుడితి గ్రామంలో బస్టాండ్ ఆవరణలో శ్రీ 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 చౌడప్ప రామలింగేశ్వర స్వామిగా పిలువబడుచున్నది. మీకోసం ఒక మంచి లింగాష్టకం శ్లోకము మరియు అర్థముతో తెలియచేస్తూ ఉన్నాను. ఈ శ్లోకానికి అర్థం వ్రాసిన వారు బ్రహ్మశ్రీ మండ కృష్ణకాంత శర్మ గారు. ఈ శ్లోకానికి అర్థమును స్తోత్రనిధి అనే ఒక వెబ్సైట్ వారి కోసము వారు ప్రత్యేకంగా ఈ యొక్క శ్లోకానికి అర్థములు వ్రాసి ఉన్నారు. వారికి నా హృదయపూర్వక నమస్కారములు. వారికి నేను పాదాభివందనములు చేసుకుంటూ మీకోసం ఈ లింగాష్టకము శ్లోకాలు మరియు అర్థాలతో వివరిస్తూ ఉన్నాను. ఓం నమః శివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ఏ లింగమును బ్రహ్మ విష్ణు మొదలగు సురులు అర్చించెదరో, ఏ లింగమును నిర్మలత్వమును శోభతో కూడి ఉన్నదో, ఏ లింగము జన్మమునకు ముడిపడి ఉన్న దుఃఖములను నశింపజేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. రెండవ శ్లోకం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకంకి అర్థం ఏంటంటే, ఏ లింగమును దేవతల యొక్క ఋషుల యొక్క తరతరాలు అర్పించుచున్నాయో, ఏ లింగము కోరికలను కాల్చివేసి కరుణను కలిగి ఉన్నదో, ఏ లింగము రావణాసురుని గర్వము నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. మూడవ శ్లోకము. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఏ లింగము అన్ని రకముల సుగంధములచే అద్దబడి ఉన్నదో, ఏ లింగము బుద్ధి వికాసమునకు కారణమై ఉన్నదో, ఏ లింగము సిద్ధులు దేవతలు అసురులచే వందనము చేయబడుచున్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. నాలుగవ శ్లోకము. కనక మహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఈ శ్లోకం అర్థం, ఏ లింగము బంగారము మరియు గొప్ప మణులచే అలంకరింపబడి ఉన్నదో, ఏ లింగము సర్పరాజముచే చుట్టుకొనబడి అలంకరింపబడి ఉన్నదో, ఏ లింగము దక్షస యజ్ఞమును నాశనము చేసినదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. ఐదవ శ్లోకము. కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకం అర్థం, ఏ లింగము కుంకుమ మరియు గంధముతో అద్దబడి ఉన్నదో, ఏ లింగము తామర పువ్వులు హారముతో అలంకరింపబడి ఉన్నదో, ఏ లింగము సంపాదించబడిన పాప రాశిని నాశనము చేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. ఆరవ శ్లోకము. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకం అర్థం, ఏ లింగమును దేవగణములచే భావముతో భక్తితో పూజింపబడుచు సేవింపబడుచు ఉన్నదో, ఏ లింగము కోటి సూర్య సమానమైన శోభతో ఉన్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. ఏడవ శ్లోకము. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకం అర్థం, ఏ లింగము ఎనిమిది బిల్వదళములను చుట్టి కలిగి ఉన్నదో, ఏ లింగము సమస్త సృష్టికి కారణమై ఉన్నదో, ఏ లింగము ఎనిమిది రకాల దరిద్రములను నశింపజేయగలదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను. ఎనిమిదవ శ్లోకము. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ శ్లోకం అర్థం, ఏ లింగము సురుల యొక్క గురువులు మరియు ఉత్తమమైన సురులచే పూజింపబడుచున్నదో, ఏ లింగము దేవతల పూదోటయందున్న పువ్వులచే అర్చన చేయబడుచున్నదో, ఏ లింగము ఉత్తమమైన దానికన్నా ఉన్నతమైన పరమాత్మ స్థాయిలో ఉన్నదో అటువంటి సదాశివలింగమునకు నేను నమస్కరిస్తున్నాను.
చివరి శ్లోకము. లింగాష్టకం మిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. లింగాష్టకమును ఈ పుణ్యప్రదమైన ఎనిమిది శ్లోకములను శివుని దగ్గర చదివిన వారు శివలోకమును పొంది శివానందమును అనుభవించుదురు. ఈ యొక్క శ్లోకాలకు చక్కని అర్థాన్ని వివరించి వ్రాసిన వారు బ్రహ్మశ్రీ మండ కృష్ణ కాంత శర్మ గారికి నా పాదాభివందనాలు, శతకోటి నమస్కారములు తెలియజేసుకుంటూ గురువు యొక్క ఆశీర్వాదము, ఆశీస్సులు, మీ ఆశీస్సులు, మీ అందరి అనుగ్రహము మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.